అందరికీ వందనాలు. మా తండ్రి గారైన పాస్టర్ రెవరెండ్ డి రమేష్ గారు వాక్యం తెలుపుచున్నారు. అందరూ శ్రద్ధగా వినండి. Thank you.
దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని యొక్క శ్రేష్టమైన పరిశుద్ధమైన ఉన్నత నామమున మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. Emmanuyelu Swaram అనేది ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రార్థన చేసుకుందాం. కృప కలిగిన మా దేవ, దయగలిగిన మా తండ్రి, నీ ఘనమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన ఉన్నతమైన ఆశీర్వాదకరమగు నామానికి వందనాలు చెల్లిస్తున్నాం నాయన. మీరెంతైనా నమ్మదగిన మంచి దేవుడవు, గొప్ప దేవుడు, చాలన దేవుడు, ఉన్నతుడు, మహోన్నతుడు, సర్వాధికారం కలిగిన తండ్రివి నాయన. మరి ఒక మారు Emmanuyelu Swaram అనేది ఆధ్యాత్మికమైన కార్యక్రమం ద్వారా నాతో మాతో మీరు మాట్లాడనైనందుకు వందనాలు చెల్లిస్తున్నాను. దేవా, నీ దాసుడనైన నన్ను నీ ఆత్మతో నింపండి, నాతో మాతో మాట్లాడు నాయన. అనాది కాలంలో ఎంతమంది బిడలను ఈ కార్యక్రమం కొరకు సిద్ధపరిచావో, ఎంతమంది వీక్షిస్తున్నారో వారందరికీ యేసునామమున మేలు కలుగునగాక. స్తోత్రాలు చెల్లిస్తూ యేసునామమున అడిగి పొందిన్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. దేవునికి మహిమ కలుగునుగాక. మరి ఒక మారు Emmanuyelu Swaram అనేది ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. మరి ఒక మారు మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు, శుభములను తెలియచేస్తున్నా. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియులారా, ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి జంట మరి పెళ్లి రోజును జరుపుకొనుచున్నారు. అభిషేక్ సియోనా.
Abhishek Siona happy wedding anniversary. దేవుడు మిమ్మలను, మీ కుటుంబాలని, మీ పిల్లలను ప్రభు ఆశీర్వదించునుగాక. మరి యొక్క మారు మీకు పెళ్లి రోజు శుభములను తెలియజేస్తున్నాను. వారు ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రత్యేకంగా స్పాన్సర్ చేశారు. మరి అభిషేక్ సియోనా కుటుంబం ఎన్నో సంవత్సరాలుగా వారు మందిరంలో నాటబడిన వారై నమ్మకస్తులుగా, సహకారులుగా వారు నడుస్తున్నారు. కాబట్టి ఈరోజు వారికి ప్రత్యేకమైన శుభములను తెలియజేస్తున్నా. Thank you, God bless you. దేవుడు మిమ్మలను, మీ కుటుంబాలను ఆశీర్వదించును గాక. దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియులారా, ఈరోజు మనం మొదటి సమూయేలు గ్రంథం నాలుగవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ఈ మొదటి సమూయేలు గ్రంథం నాలుగవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేస్తున్నప్పుడు ఆధ్యాత్మికమైన జీవితంలో మన ఆత్మీయ జీవితానికి ఎన్నో మేలుకరమైనటువంటి అంశాలను పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడ పొందుపరిచాడు. వాటిని ఈరోజు మనం ధ్యానం చేద్దాం. దేవునికి మహిమ కలుగునగాక. ప్రియులారా, ఈ కార్యక్రమాలు మీరు వీక్షిస్తున్నారు, మాతో మాట్లాడుతున్నారు, మీ ప్రేయర్ రిక్వెస్ట్ చెప్తున్నారు. అనుదినం కొంతమంది ఫోన్ చేసి మీరు ప్రేయర్స్ చేయించుకుంటున్నారు. మేము మీకోసం ప్రార్థన చేస్తున్నాం. మిమ్మల్ని బట్టి మేము దేవుణ్ణి ఎంతగానో స్తుతిస్తున్నాం. దేవునికి మహిమ కలుగునగాక. ప్రభునందు ప్రియులారా, మరి యొక్క మారు జ్ఞాపకం చేస్తున్నాను, మనం ఎప్పుడూ అధైర్యపడొద్దు, దిగులు పడొద్దు, కలవరపడొద్దు, జడియకూడదు. మనం ఆరాధించే దేవుడు నమ్మదగిన దేవుడు, మన జీవితంలో గొప్ప కార్యాలను జరిగిస్తాడు. ఈ మొదటి సమూయేలు గ్రంథం నాలుగవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసినప్పుడు ఇశ్రాయేలు ఫిలిస్తీన్లతో యుద్ధము చేసే సమయం వచ్చినట్లుగా మొదటి వచనంలో మనం చూస్తున్నాం. ఇశ్రాయేలు ఫిలిస్తీన్లు యుద్ధానికి సిద్ధపడ్డారు. మరి ఇశ్రాయేలు ఫిలిస్తీన్ల మధ్యలో యుద్ధం జరుగుతూ ఉంది. యుద్ధం జరుగుతున్నటువంటి ఈ సమయంలో ఇస్రాయేలీలు నాలుగు వేల మంది చనిపోయారంట. నాలుగు వేల మంది చనిపోయినప్పుడు ఇశ్రాయేలు ఆశ్చర్యపోయారు. ఇదేంటి, మనం ప్రత్యేకింపబడిన జనాంగం, మనం దేవుని బిడలం, దేవుని చేత ఎన్నుకొనబడినటువంటి వారం, మనము కదా ఫిలిస్తీన్ల మీద యుద్ధం చేయించాల్సింది. ఆశ్చర్యకరంగా ఫిలిస్తీన్లు మన మీద యుద్ధం చేసి మన వారైనటువంటి వారిని నాలుగు వేల మందిని హతం చేశారు కదా, ఎందుకు ఇలా జరిగింది అని అందరూ బాధపడుతున్నారంటండి. ఇస్రాయేల్ పెద్దలందరూ దగ్గరికి వచ్చారు. ఇస్రాయేల్ అందరూ కూర్చొని ఆలోచన చేస్తున్నారు, గెలవవలసిన మనము ఎందుకు ఓడిపోయాము, విజయాన్ని పొందవలసిన మనము ఎందుకు అపజయాన్ని పొందుకున్నాము అని వారు ఆలోచన చేస్తున్నారంటండి. వారు ఆలోచన చేసినప్పుడు దేవుడు వారికి ఒక శ్రేష్టమైనటువంటి సంగతిని జ్ఞాపకం చేశాడు. ఏంటి ఆ సంగతి అంటే, వారిలో వారు మాట్లాడుకుంటున్నారు, మనము ఓడిపోయి నాలుగు వేల మంది చనిపోవడానికి గల కారణం ఏంటంటే మన మధ్యలో నిబంధన మందసము లేదు. నిబంధన మందసము మన మధ్యలో లేదు, శిలోహునందు ఉన్నది.
కాబట్టి నిబంధన మందసము మన మధ్యలో లేనందున మన శత్రువులైన ఫిలిస్తీన్లు మన మీద యుద్ధము చేసి నాలుగు వేల మందిని హతము చేశారు. కాబట్టి మరలా మనం ఓడిపోకుండా ఉండాలంటే, మరలా ఫిలిస్తీన్ల చేతిలో మనం హతులు కాకుండా ఉండాలంటే, మనము జయించాలంటే మన మధ్యలో నిబంధన మందసము ఉండాలని వారందరూ కూర్చొని మాట్లాడి నిబంధన మందసమును షిలోహు నుండి తీసుకొని వచ్చారంట ప్రియులారా. ఎప్పుడైతే ఈ యొక్క నిబంధన మందసమును తీసుకొని వచ్చారో, ఓటమిలో ఉన్న చంపబడిన ఇశ్రాయేలు జనాంగము దుఃఖములో ఉన్నారు. అయితే ఈ నిబంధన మందసము వారి మధ్యలోనికి వచ్చినందుచేతన వారు ఏం చేస్తున్నారంటే ప్రియులారా, గొప్ప కేకలు వేస్తున్నారంట. నాలుగవ అధ్యాయం ఐదవ వచనంలో ఈ సంగతులన్నీ రాయబడి ఉన్నాయి. నిబంధన మందసం వారి మధ్యలోనికి వచ్చినప్పుడు వారికి ఒక ధైర్యం వచ్చింది, వారికి ఒక నిరీక్షణ వచ్చింది. ఏంటి ఆ నిరీక్షణ, ఏంటి ఆ ధైర్యం అంటే, దేవుని సన్నిధి మన మధ్యలోనికి వచ్చింది, ఇక మనం ఓడిపోము, ఇక మనం జయిస్తాము అని వారు ఆనందముతో కేకలు వేయడం ప్రారంభించారంట. ఆనందముతో దేవుని స్తుతించడం ప్రారంభించారంట. ఆనందముతో దేవుణ్ణి ఘనపరచడం ప్రారంభించారంట. దేవునికి మహిమ కలుగునుగాక. ఎంత శ్రేష్టమైనటువంటి మాట ఇక్కడ రాయబడింది. నిబంధన మందసమును వారు చూచిన వెంటనే, వారి మధ్యలోనికి వచ్చిన వెంటనే వారు ఆనందభరితులైతున్నారు, ఇక మనకు జయము కలుగుతుంది అని. కానీ ఈ దినాల్లో చూడండి, అపవాది మనల్ని ఎంత మోసగిస్తున్నాడు. ప్రియులారా, దేవుని సన్నిధి అంటే నేటి సమాజంలో సంతోషము లేదు, దేవుని సన్నిధి అంటే ఆనందము లేదు, దేవుని మాట వినాలంటే ఆనందము లేదు, దేవుని సన్నిధికి వెళ్ళాలంటే ఆనందము లేదు, బైబిల్ చదవాలంటే ఆసక్తి లేదు, ప్రార్థన చేద్దామంటే ఆసక్తి లేదు. ఈనాడు మనందరి జీవితాల్లో జరుగుతున్న ఒక పెద్ద తప్పిదం ఏంటంటే దేవుని సన్నిధిని సంతోషించలేకపోవడం. దేవుని సన్నిధిలో మనకు దీవెన ఉంది, దేవుని సన్నిధిలో మనకు ఆశీర్వాదం ఉంది, దేవుని సన్నిధిలో మనకు విజయం ఉంది, దేవుని సన్నిధిలో మన జీవితంలో మనం అడిగినవన్నీ పొందుకోగలుగుతాం అనే నిరీక్షణ ఈ దినాల్లో తగ్గిపోతుంది ప్రియులారా. అయితే ఇశ్రాయేలు మధ్యలోనికి ఎప్పుడైతే నిబంధన మందసం వచ్చిందో వారందరూ కూడా ఆనందముతో కేకలు వేయడం ప్రారంభించారంట. ఎప్పుడైతే ఆనందముతో వారు కేకలు వేస్తున్నారో, ఈ కేకలు ప్రియులారా ఈ యొక్క ఫిలిస్తీన్లు విని హెబ్రీల దండిలో ఇంత గొప్ప సంతోషము, ఇంత గొప్ప ఆనందము, ఇంత గొప్ప కేకల ధ్వని మనం ఎప్పుడూ చూడలేదు, ఎందుకు వారు అంత సంతోషిస్తున్నారని శత్రువులు అనబడిన ఫిలిస్తీన్లు మాట్లాడుకుంటున్నారంటండి. దేవునికి మహిమ కలుగునుగాక. ఫిలిస్తీన్లు ఎప్పుడు కూడా ఇంత గొప్ప ఆనందం ఇశ్రాయేల్లో చూడలేదంట, ఇంత గొప్ప సంతోషం ఇశ్రాయేల్లో చూడలేదంట, ఇంత గొప్ప ఆనంద ధ్వని ఇశ్రాయేల్లో చూడలేదంట. అందుకు వారు ఆశ్చర్యపోతున్నారు, ఏం జరుగుతుంది, ఎందుకు వారంతా కేకలు వేస్తున్నారు, ఎందుకు వారంతా సంతోషిస్తున్నారు?
ఏంటి సీక్రెట్ అని వారు ఆలోచన చేసినప్పుడు వాళ్ళతో కొంతమంది చెప్తున్నారంట, దేవుని యొక్క మందసము, యెహోవా నిబంధన మందసము వారి మధ్యలోనికి, వారి దండులోనికి వారు తీసుకొని వచ్చారు అని చెప్పారంట. దేవునికి మహిమ కలుగునుగాక. ఎప్పుడైతే దేవుని నిబంధన మందసమును వారు దండులోనికి తీసుకొని వచ్చారు, దేవుని నిబంధన మందసం వారి మధ్యలోనికి వచ్చి ఉన్నందున వారు ఆనందిస్తున్నారు అని ఎప్పుడైతే వారు చెప్పగలిగారో, వాక్యం చూడండి ఎంత గొప్పగా రాయబడిందో. నాలుగవ అధ్యాయం ఏడవ వచనములో వారు జడిసి దేవుడు దండులోనికి వచ్చెనని అనుకొని, అయ్యో మనకు శ్రమ, ఇంతకు మునుపు వారిలాగు సంభ్రమింపలేదు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు Emmanuyelu Swaram అనే ఆధ్యాత్మికమైన కార్యక్రమాన్ని వీక్షిస్తున్న దేవుని జనాంగమా, దేవుని బిడ్డలారా, ఈ లేఖన వాక్యాన్ని ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. ప్రియులారా, శత్రువులైనటువంటి ఫిలిస్తీన్లు అంటున్నారు, వారి మధ్యలోనికి నిబంధన మందసం వచ్చిందని ఎప్పుడైతే వారు వినగలిగారో వారు అంటున్నారు, వారు జడిశారంటండి, అంటే వారు భయపడుతున్నారంట. ఈరోజు వాక్యాన్ని వీక్షిస్తున్న దేవుని జనాంగమా, మనందరము జ్ఞాపకం చేసుకోవాలి. శత్రువు అనబడిన అపవాది నీకు నాకు భయపడాలంటే నీవు నేను కలిగి ఉండవలసినటువంటి గొప్ప ఆయుధం దేవుని సన్నిధి. సాతానుకు ఎప్పుడు భయం కలుగుతుంది, శత్రువుకు ఎప్పుడు భయం కలుగుతుందంటే మనతో దేవుని సన్నిధి ఉందని గ్రహించినప్పుడు. ప్రియులారా, ఈరోజు చాలామంది వేటి వేటిని బట్టో సంతోషిస్తున్నారు. ప్రియులారా, వేటి వేటిని బట్టో అతిశయిస్తూ ఉన్నారు. అపవాది నిన్ను కానీ, మనలను కానీ, మన కుటుంబాలను కానీ, మనకు కలిగిన సొత్తును కానీ ముట్టకుండా ఉండాలంటే మనము కలిగి ఉండవలసింది దేవుని సన్నిధి. నీకున్నటువంటి పెద్ద బిల్డింగ్ను చూసి అపవాది భయపడడు, లేదా మనకున్నటువంటి బ్యాంక్ బ్యాలెన్స్ను చూసి అపవాది భయపడ్డు, లేదా మనకున్నటువంటి బలమునో, లేకుంటే ధనబలమో, ఏమండి, లేకుంటే కండబలమో, లేకుంటే నీకున్నటువంటి పిల్లలో, నీకున్నటువంటి ఆస్తిపాస్తులో, లేదా మనకున్నటువంటి ఉద్యోగ వ్యాపారాలను బట్టో అపవాది భయపడడు. కానీ దేవుని సన్నిధి మనం కలిగి ఉన్నందుచేతన అప్పుడు అపవాది భయపడతాడంట. దేవునికి మహిమ కలుగునుగాక. అందుకే చూడండి, ఈ దినాల్లో చాలా కుటుంబాలలో మనందరి జీవితాల్లో కూడా ఎంతో మందిని నేను గమనిస్తూ ఉంటాను. గొప్ప గొప్ప ఇల్లులు ఉన్నాయి, కానీ నిజమైన సంతోషం లేదు. గొప్ప గొప్ప కార్లు ఉన్నాయి, కానీ నిజమైన సంతోషం లేదు. ఇంటిలో పెద్ద పెద్ద టీవీలు ఉన్నాయి, నిజమైన సంతోషం లేదు. మన ఇళ్ళల్లో పెద్ద పెద్ద ఫ్రిడ్జ్లు ఉన్నాయి, మన ఇంట్లో పెద్ద పెద్ద సోఫా సెట్లు ఉన్నాయి, లేదంటే కావలసిన వస్తు వాహనాలు అన్నీ ఉన్నాయి. కానీ క్రైస్తవ జీవితంలో మనం నిజమైన ఆనందాన్ని అనుభవించలేకపోతున్నాం.
ఎందుకయ్యా అంటే అపవాది దేవుని సన్నిధికి భయపడతాడు, కానీ మనకున్నటువంటి స్థితిగతులను బట్టి అపవాది భయపడేవాడు కాదు. ఈరోజు దేవుని యొక్క వాక్యం వినుచున్న దేవుని జనాంగమా, ఒకసారి మనల్ని మనం జ్ఞాపకం చేసుకోవాలా? మన ఇంట్లో దేవుని సన్నిధి ఉందా? మనం దేవుని సన్నిధిని కలిగి ఉన్నామా? మన పిల్లలు దేవుని సన్నిధిలో నిలవగలుగుతున్నారా? నీ కుటుంబాన్ని నా కుటుంబాన్ని అపవాది చూచినప్పుడు, నిన్ను నన్ను అపవాది పరీక్షించి నిదానించి చూడగలిగినప్పుడు మనలో దేవుని సన్నిధిని వారు చూడగలుగుతున్నారా? అపవాది మన ఇంటిలో దేవుని సన్నిధిని కనుగొనగలుగుతుందా? అలా కనుగొనగలిగితే మనం చాలా ధన్యులమండి. దేవునికి మహిమ కలుగునుగాక. అపవాదికి భయం వచ్చేస్తుందంట. ప్రార్థనా పరులంటే, నీతిమంతులంటే, నీతిమంతుల గుడారాలంటే, దేవుని జనులంటే, దేవుని బిడ్డలంటే అపవాదికి భయం కలుగుతుందంట. ఎప్పుడైతే దేవుని సన్నిధి ఇశ్రాయేలు మధ్యలోనికి వచ్చిందని ఫిలిస్తీన్లు విన్నారో వారు జడిసి దండులోనికి దేవుడు వచ్చెనని అనుకొని, అయ్యో మనకు శ్రమ, భయపడుతున్నారు వాళ్ళు, ఇక మనకు శ్రమ. అక్కడ వాళ్ళు ఒక శ్రేష్టమైన మాట పలుకుతున్నారండి, వారి దేవుడు యుద్ధశూరుడైన యెహోవా. నాకు ఈ వచనం చదివినప్పుడు చాలా సంతోషం వేసింది. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. అన్యులైన వారు అన్యులైన వారు మన దేవునికి ఒక పేరు పెట్టారు. వారి దేవుడు యుద్ధశూరుడైన యెహోవా. ఆయన చేతిలో నుండి తప్పించుట ఎవరి తరమో కాదు. స్తోత్రం కలుగునుగాక. ఒక అన్యులకు అర్థమవుతుంది మన దేవుని గొప్పతనం. ఒక అన్యులకు అర్థమవుతుంది మన దేవుడు ఎంత గొప్పవాడో. చాలాసార్లు మన జీవితంలో మన దేవుడు ఎంత దేవుడో మనం ఆలోచన చేయలేకపోతున్నాం. మన దేవుడు ఏమై ఉన్నాడు, మన దేవుడు ఏం చేస్తాడు, ఎటువంటి శక్తి సామర్థ్యాలు కలిగిన దేవుని మనం దేవునిగా కలిగి ఉన్నాం, ఎంత గొప్ప దేవుడు మనల్ని పేరు పెట్టి పిలుచుకున్నాడు, ఏర్పరచుకున్నాడు, ప్రత్యేకపరుచుకున్నాడని మనం గ్రహించగలిగితే మన జీవితంలో కలవరము, కలత అనేది మన దగ్గరికి రాదు అని దేవుని సేవకునిగా నేను మీకు ప్రేమతో జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. అయ్యయ్యో, మహాశూరుడగు ఆ దేవుని చేతిలో నుండి ఎవడు మనలను విడిపింపగలడు? మహాశూరుడు వారి దేవుడు. ఐగుప్తులో వారి బానిసత్వంలో ఉన్నప్పుడు, ఐగుప్తులో నుండి వారి ప్రజలను దేవుడు తీసుకొని వస్తున్నప్పుడు వారి పక్షమున దేవుడు ఎన్నెన్నో గొప్ప కార్యాలు చేశాడు, ఎన్నెన్నో అద్భుత కార్యాలు చేశాడు, ఎన్నెన్నో ఆశ్చర్య కార్యాలు చేశాడు. ఊహకందని రీతిలో వారి దేవుడు నడిపించాడు. వారి బిడల ఎడల ఏది నిలబడలేకపోయింది ఎదుట అనేటటువంటి సంగతిని ఫిలిస్తీన్లు జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. అదే కాకుండా వాళ్ళు ఇంకొక మాట ఏమంటారు తెలుసా? ఫిలిస్తీన్లు ఇంతకాలము వాళ్ళు మనకు బానిసలయ్యారు, ఇప్పుడు దేవుని సన్నిధి వారి మధ్యలోనికి వచ్చింది గనక, దేవుడు వారి మధ్యలోనికి వచ్చాడు గనక ఇక మనము వారికి దాసులమైపోతాము. దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు Emmanuyelu Swaram అనేది ఆధ్యాత్మికమైన కార్యక్రమాన్ని వీక్షిస్తున్న దేవుని జనాంగమా, మనొక శ్రేష్టమైన మాట జ్ఞాపకం చేసుకోవాలి. నీవు నేను దాస్యత్వంలో ఉండడానికి పిలువబడలేదు. మీరు నేను దాస్యత్వంలో కట్టబడడానికి దేవుడు మనల్ని పిలువలేదు. మనల్ని దేవుడు విడిపించాడు. కట్టబడిన మన జీవితాన్ని, కట్టబడిన మన బ్రతుకులను ఆయన విడిపించాడు. ఫిలిష్తీయులు వాటిని జ్ఞాపకం చేస్తున్నారు. దేవుని సన్నిధి వారి మధ్యలోనికి వచ్చింది గనక ఇక వారు మనకు బానిసలుగా ఉండలేరు. మనమే వారికి బానిసలమైపోయే ప్రమాదం ఉంది. గమనించారా? ఈరోజు ఎందుకు మన జీవితాల్లో అప్పులు, ఈరోజు ఎందుకు మన జీవితంలో బలహీనతలు, ఎందుకు మన కుటుంబాల్లో అసమాధానాలు, ఎందుకు మన కుటుంబాల్లో ఓటమి, ఎందుకు మన కుటుంబాల్లో అపజయం, ఎందుకు మన జీవితాల్లో కన్నీరు? ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఫిలిష్తీయుల మాటను ఒక్కసారి జ్ఞాపకం చేసుకోవాలి. ఫిలిష్తీయులు అంటున్నారు, ఇక వాళ్ళు మనకు దాసులుగా ఉండరు, మనమే వారికి దాసులమైపోతాం. ఎందుకంటే వారి మధ్యలోనికి దేవుడు వచ్చాడు. ఈరోజు నేను ధైర్యంగా చెప్పగలను, ఏ వ్యక్తి దేవుని సన్నిధిని కలిగి ఉన్నాడో ఆ వ్యక్తిని దేవుడు ఆశీర్వాదకరమగు వ్యక్తిగా చేస్తాడు, దీవెనకరమగు వ్యక్తిగా చేస్తాడు. మనం పట్టబడిన స్థితి ఏదైనా, మనం కట్టబడిన స్థితి ఏదైనా, నీవు నేను నడుచుచున్న అనుభవం ఏదైనా, దేవునికి సమీపస్తులుగా, దేవునికి ఇష్టలుగా, దేవుని మార్గములో, దేవుని చిత్తములో నీవు నేను మనము నడుస్తున్నాము గనుక ఆయన మన జీవితాన్ని ఆశ్చర్యకరముగా మార్చి ఆశీర్వాదకరంగా చేయగలుగుతాడు. కాబట్టి ఈరోజు మనం జ్ఞాపకం చేసుకోవాలి, మనము ఏడవడం కాదు, దుఃఖించడం కాదు, మనల్ని మనం శపించుకోవడం కాదు, నా జీవితం ఎందుకు ఇలా, నా బ్రతికెందుకు ఇలా, నేను ఎందుకు ఇలా అయిపోతున్నాను అని నీకు నీవుగా నిన్ను నీవుగా శపించుకుంటూ సాగిపోవడం కాదు. కానీ ఆనాడు ఏ విధంగా ఓడిపోయినప్పుడు ఇశ్రాయేలు మనం ఎందుకు ఓడిపోయామని జ్ఞాపకం చేసుకొని దేవుని నిబంధన మందసమును వారి మధ్యలోనికి తెచ్చుకున్నారో, ఈరోజు ఏ విషయంలో మనం దేవునికి దూరం అయిపోతున్నామో, ఒకప్పటి ప్రార్థన లేదేమో, ఒకప్పటి వాక్య ధ్యానము లేదేమో, ఒకప్పటి సహవాసం లేదేమో, ఒకప్పటి ఆధ్యాత్మికమైన జీవితము లేదేమో, ఒకప్పుడు దేవునికి భయపడుతున్నట్లుగా ఇప్పుడు మనం దేవునికి భయపడలేకుండా పోతున్నామేమో. పరిస్థితులను బట్టి, అనుభవాలను బట్టి, స్థితిగతులను బట్టి, చూస్తున్న ప్రజలను బట్టి మన విశ్వాస జీవితంలో మనం పడిపోయేటి వారంగా ఉన్నామేమో. ఎక్కడ మనం పడిపోయామో జ్ఞాపకం చేసుకోగలిగితే, దేవుని సన్నిధిలో మరలా తిరిగి బలం పొందుకోగలిగితే మనము బానిసలము కాదు, మనం పట్టబడిన వారం కాదు, మనం కట్టబడిన వారం కాదు. అపవాది మన ముందు ఓడిపోతుంది. దేవుడు మన కట్టి జయమును ప్రాప్తింపచేస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఈరోజు మనం జ్ఞాపకం చేసుకోవాలి, దేవుని సన్నిధిని నేను పోగొట్టుకున్నానా? దేవుని సన్నిధిలో నేను ఆనందించగలుగుతున్నానా? దేవుని సన్నిధిలో నేను సంతోషించగలుగుతున్నానా? దేవుడే నాకు ఆధారమైనట్లుగా నేను బ్రతకగలుగుతున్నానా? ఆయన వాక్కు నన్ను బ్రతికించగలుగుతుందా అని నిన్ను నువ్వు జ్ఞాపకం చేసుకోగలిగితే నీ జీవితంలో ఎనలేని మేలు పొందుకుంటామని దేవుని సేవకునిగా నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఎప్పుడైతే ఫిలిష్తీయులు ప్రియులారా ఈ విధంగా ఆలోచన చేశారో వారు వెంటనే అంటున్నారు, వారి మధ్యలో దేవుని మందసము ఉండకూడదు. దేవుని మందసం వారి మధ్యలో ఉంటే వారు జయాన్ని పొందుతారని మరలా వారు యుద్ధం చేసి ముప్పై వేల మందిని కూల్చేశారంటండి. ఆ మాట చదివినప్పుడు నాకు చాలా ఆశ్చర్యం కలిగింది ప్రియులారా. నిజంగా అపవాది ఎంత కుయుక్తిపరుడు, శత్రువు ఎంత కుయుక్తిపరుడు అంటే నీ యొద్ద నుండి నా యొద్ద నుండి వాడు దొంగిలించేది మొట్టమొదటగా దేవుని సన్నిధిని. అందుకే చూడండి ప్రియులారా, అపవాది ఏం చేస్తాడో తెలుసా? మనకు తెలియకనే, మనము ఎరుగకయే చిన్నగా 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 దేవునికి దూరం అయిపోయేటట్లుగా చేస్తాడు. ఒకప్పుడు గంటలు గంటలు ప్రార్థిస్తున్న మనం ఈరోజు పది నిమిషాలు ప్రార్థన చేయడానికి ఇష్టపడలేకపోతున్నాం. ఒకప్పుడు గంటలు గంటలుగా బైబిల్ చదివే మనం ఈరోజు పది నిమిషాలు బైబిల్ చదవలేకపోతున్నాం. ఒకప్పుడు రోజుల తరబడి ఉపవాసాలు ఉన్న మనం ఈరోజు ఉపవాసం అనే మాటే ఉపవాసం ఎందుకు చేయాలనే స్థితికి మనం వెళ్ళిపోతూ ఉన్నాం. ఒకప్పుడు దేవుని మందిరములో ఏ చిన్న యొక్క పని చేసినా ఆ సహవాసంలో, ఆ ఫెలోషిప్లో ఆశీర్వాదం ఉందని చెప్పిన మనం ఈరోజు ఇల్లు దాటి బయటికి వెళ్ళిపోకుండా ఇంట్లోనే కూర్చొని ఏమంటే ఆధ్యాత్మికమైన జీవితంలో నీరసించేటి వారముగా ఉన్నాం. ఇది అపవాది కుతంత్రం. అపవాది మనల్ని ఎలా నాశనం చేస్తాడు, ఎలా పడగొడతాడంటే దేవుని సన్నిధిని మన యొద్ద నుండి తీసేస్తాడు. ఈ దినాల్లో సంఘ కాపరిగా నేను చూస్తూ ఉంటాను, చాలామంది మందిరాలకు వస్తున్నారండి, కానీ కుటుంబాల్లో ప్రార్థన చేసుకునే వాళ్ళు లేరండి. చాలామంది మందిరాలకు వస్తున్నారండి ఈ దినాల్లో, కానీ వాక్యాన్ని చదువుకునే వాళ్ళు లేరండి. చాలామంది మందిరాలకు వస్తున్నారండి ఈ దినాల్లో, కానీ దేవుని సన్నిధిలో సమస్య ఉన్నప్పుడు ఉపవాసముతో పోరాడి గెలుద్దామనే మనసు లేదండి. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ దినాల్లో రకరకాల బోధలు వచ్చేసాయి. కొంతమంది ఉపవాసం ఉండాలంటారు, కొంతమంది ఉపవాసం ఎందుకు ఉండాలా అంటారు. ఏమండి, దేవుడు మనతో ఉన్నప్పుడు ఉపవాసం ఉండాల్సిన పని లేదంటారు. కొంతమంది ఏమో కన్నీళ్లు కార్చి ప్రార్థన చేయాలంటారు, కొంతమంది ఏమో కన్నీళ్లు కార్చాల్సిన అవసరమేముంది అంటారు. మనం వారిని పట్టించుకోవద్దు. దేవుడు మనకు ఒక గ్రంథాన్ని ఇచ్చాడు. దేవునికి మహిమ కలుగునుగాక. మనం ఏది చేసినా ఈ గ్రంథంలో ఉందా లేదా అనే సంగతిని ఆలోచించాలి తప్ప ఇక మనం దేనిని ఎక్కువ శ్రద్ధ తీసుకోవాల్సిన పని లేదు ప్రియులారా. ఈ దినాల్లో చాలా కుటుంబాల్లో దేవుని సన్నిధిని అపవాది దొంగిలించేశాడు.
అందుకే ఒకప్పుడు క్రైస్తవ కుటుంబాల్లో కుటుంబాలు కుటుంబాలు దేవునిలో కట్టబడేవారు. ఆ కుటుంబంలో సంతోషం వేరు, ఆ కుటుంబంలో ఆనందం వేరు, ఆ కుటుంబంలో ఉన్నటువంటి ఏమండి ఐక్యత వేరు. కానీ దినాల్లో బాధాకరమైన విషయం ఏంటంటే అపవాది మనకు అన్నీ ఇస్తున్నాడు. కొంతమంది డబ్బును చూసి మోసగించబడిపోతున్నారు. మేము డబ్బులో పెరిగిపోతున్నాం కాబట్టి దేవుని సన్నిధి మాతో ఉంది అనుకుంటున్నారు. డబ్బు మనకన్నా అన్ని జనుల దగ్గర కూడా ధనం ఉందండి. మనం వాటిని కాదు చూడవలసింది, దేవుని సన్నిధి నా ఇంట్లో ఉందా? దేవుని సన్నిధి నా ఇంట్లో ఉంటే ఆ దేవుని సన్నిధితో కూడినటువంటి అనుభవాలు నా ఇంట్లో ఉన్నాయా? నా ఇంట్లో పరిశుద్ధత ఉందా? నా ఇంట్లో రక్షణ ఉందా? నా ఇంట్లో ప్రేమ ఉందా? నా ఇల్లంతా రక్షణ గురించి సంగీత సునాదముతో సాగిపోతుందా? నా కుటుంబంలో సమాధానం ఉందా? నా కుటుంబంలో దేవుని గురించినటువంటి సిద్ధపాటు ఉందా అని ఆలోచన చేయకుండా ఈ దినాల్లో మనం ఏమండి ఇహలోక సంబంధమైన వాటిని బట్టి అతిశయించడి వారంగా ఉన్నాను. నా రెండు చేతులు జోడించి జ్ఞాపకం చేస్తున్నాను, మన దేవుడు మనల్ని గెలిపించడానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రియులారా, ఎప్పుడైతే ముప్పది వేల మంది హతులైపోయారో ఏమండి మరలా వారు మందసాన్ని తీసుకొని వెళ్ళారు. అయితే ఆ దేవుని మంద వారు భరించలేకపోయారు. ఒక దాగోను గుడిలో పెడితే ఆ యొక్క ఏమని రాతి విగ్రహాలు తునాతునకలైపోయాయంట. దేవునికి మహిమ కలుగునుగాక. విగ్రహాలు ఆ దేవుని మందసం ముందు నిలబడలేకపోయాయి. ఆ జనులు భరించలేకపోయారు. వారు వ్యాధిగ్రస్తులుగా మారిపోయారు. చివరికి మరలా ఏమండి వారు ఆ నిబంధన మందసమును తీసుకొని ఇశ్రాయేలు మధ్యలోనికి వచ్చినప్పుడు దేవుడు వారి జీవితాల్లో గొప్ప మేలు చేశాడు. మొదటిసారి నాలుగు వేల మంది హతులైపోయారు. రెండవసారి ముప్పది వేల మంది కూలిపోయారు. మూడవసారి మరలా ఫిలిస్తీన్లు యుద్ధం చేయడానికి వచ్చినప్పుడు దేవుని మహాకృప, సమూయేలు ప్రవక్త దేవుని సన్నిధిలో బలి అర్పించి ప్రార్థన చేస్తున్నాడు. ఇశ్రాయేలందరూ ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆకాశములో ఉరుములను మెరుపులను కలగజేసి ఫిలిస్తీన్లను తారుమారు చేయగా ఫిలిస్తీన్లు ఇశ్రాయేలుతో నిలవలేక పారిపోయిరి. ఏడవ అధ్యాయములో ఈ మాటలు మనం జ్ఞాపకం చేస్తున్నాం. దేవుని సన్నిధి ఎక్కడుందో అక్కడ జయముంది. దేవుని సన్నిధి ఎక్కడుందో అక్కడ విజయముంది. ప్రార్థన ఎక్కడుందో అక్కడ జయమే తప్ప అపజయము లేదు. ఈరోజు Emmanuyelu Swaram అనే ఆధ్యాత్మికమైన కార్యక్రమాన్ని వీక్షిస్తున్న దేవుని జనాంగమా, నీ జీవితంలో విజయాన్ని చూడాలనుకుంటున్నావా? నీ కుటుంబంలో విజయాన్ని చూడాలనుకుంటున్నావా? నీ ఆధ్యాత్మికమైన జీవితంలో విజయాన్ని చూడాలనుకుంటున్నావా? దేవునికి మహిమ తీసుకొని రావాలనుకుంటున్నావా? చూడండి ప్రియులారా, ఏడో అధ్యాయం పదవచనంలో మనం జ్ఞాపకం చేసినప్పుడు సమూయేలు బలి అర్పించి యుద్ధమునకు దిగినప్పుడు దేవుడు ఎంత గొప్ప కార్యాలు జరిగించాడో మనము జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాం. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. దేవుడు ఉరుములను మెరుపులను కలగజేసినప్పుడు వారు చెల్లా చెదురైపోయారంట. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఒక్కసారి పదకొండవ వచనాన్ని మనం ధ్యానం చేస్తే, ఇశ్రాయేలు మిస్సాలో నుండి బయలుదేరి వారు వస్తున్నారు. అప్పుడు సమూయేలు ప్రార్థన చేశాడు. దేవుడు వారి జీవితంలో గొప్ప కార్యములను జరిగించాడు. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి ఈరోజు దేవుని సేవకునిగా నేను మీకు ప్రేమతో జ్ఞాపకం చేస్తున్నటువంటి మాట ఏంటంటే, మనము దేవుని సన్నిధిలో ప్రార్థనా పరులమైండుట మనకు దీవెనకరం. మనం దేవుని సన్నిధిలో ప్రార్థన చేయుట మనకు ఆశీర్వాదకరం. పదవచనంలో ఇశ్రాయేలుల చేత ఫిలిష్తీయులు ఓడిపోయిరి, ఓడిపోయిరి. శత్రువు ఓడిపోయాడు, పారిపోయాడు. ఎందుకో తెలుసా ప్రియులారా? దేవుడు ఉరుములను ఉరిపించి వారిని తారుమారు చేశాడు. పదవచనం మీరు చదవండి. ప్రార్థన లేని జీవితం ఓటమి చెందుతుంది. దైవ సన్నిధి లేని ఆధ్యాత్మికమైన జీవితం పతనావస్థలోనికి వెళ్ళిపోతుంది. కాబట్టి మనం దేవుని సన్నిధిని కలిగిన వారమై బ్రతుకుట మనకు ఆశీర్వాదకరమని దేవుని సేవకునిగా నేను మీ జ్ఞాపకము చేస్తున్నాను. కాబట్టి మీరు కూడా ఈ వాక్యాలు నాలుగవ అధ్యాయం నుండి ఏడో అధ్యాయం వరకు ధ్యానం చేయండి. మనల్ని మనం స్వపరీక్ష చేసుకుందాం. దేవుని సన్నిధి మనలో ఉందా? మన కుటుంబంలో ఉందా? లేనందుకు ఒకవేళ ఓడిపోతున్నామేమో, తండ్రి క్షమించు నాయనని మరలా తిరిగి పొందుకుందాం. ఓడిపోయిన చోటే మన ప్రభు మనకు జయాన్ని ఇస్తాడు. అటు దివ్యమైన కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దామా? సకలాశీర్వాదములకు కారణభూతులైన మా దేవ, మా తండ్రి, మీ ఘనమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన ఉన్నతమైన ఆశీర్వాదకరమగు నామానికి వందనాలు చెల్లిస్తున్నాం నాయన. మీరెంతైనా నమ్మదగిన మంచి దేవుడు, గొప్ప దేవుడు, చాలిన దేవుడు తండ్రి నాయన. ఇశ్రాయేలు ఫిలిష్తీయుల చేతిలో ఓడిపోయినప్పుడు అను మేము ఎందుకు ఓడిపోయాం? దేవుని సన్నిధి మన మధ్యలో లేదని వారు తెచ్చుకున్నారంటయ్యా. దేవుని సన్నిధిని చూచి శత్రువు భయపడ్డాడంట తండ్రి. ఈ దినాల్లో మా జీవితాల్లో కూడా ఎందుకు అపవాది నాయన తండ్రి మా ఎదుట నిలవబడి గర్వముతో మాట్లాడుతున్నాడంటే మేము నీతో సహవాసం చేయలేకపోతున్నామేమో, ఆ సన్నిధి లేదేమో, ప్రార్థన లేదేమో, మమ్మల్ని క్షమించిన ఆయన. ఇశ్రాయేలు ప్రార్థన చేసినప్పుడు అద్భుతమైన జయాన్ని ఇచ్చిన దేవా, నాకు మాకు అటు దివ్యమైన కృప మా జీవితకాలము కలుగునుగాక. ఈరోజు వాక్యం విన్న బిడ్డ జీవితంలో ఏ కష్టం, ఏ నష్టం, ఏ దిక్కం, ఏ శోధన, ఏ బాధలు వారి జీవితంలో ఏలుబడి చేస్తున్నాయో ఏసునామమున విడుదల కలుగునుగాక. ప్రతి వ్యక్తి జీవితంలో ప్రార్థన వాక్యముండునుగాక. నీ కృపలో దీవించి ఆశీర్వదించమని మరి ఒక మారు మీకు స్తోత్రం చెల్లిస్తూ ఏసునామమున అడిగి పొందిన్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుని యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం చిన్న మనకు సంగమునకును పరిశుద్ధులకును దేవుని కృప సదాకాలము తోడైండి నడిపించునుగాక. ఆమేన్.
Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. మరి ఒక మారు Emmanuyelu Swaram అనే ఆధ్యాత్మికమైన కార్యక్రమం వీక్షించిన మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నాయా? అయితే అనేకులకు తెలియపరచండి. Emmanuyelu Swaram అనే యూట్యూబ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కార్యక్రమాలు వీక్షించి ప్రభు దీవెనలు పొందండి. Thank you. God bless you. దేవుడు మనల్ని అందరినీ ఆశీర్వదించును గాక. Praise Lord.
మా ఆరాధనలు జరుగు స్థలం: మా మొదటి ఆరాధన ఉదయం ఎనిమిది గంటలకు గాజుల రామారం రవినారాయణ రెడ్డి నగర్ నందు జరుగును. మా రెండవ ఆరాధన ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషములకు మియాపూర్ ఓల్డ్ హఫీజ్పేట్ సాయినగర్ నందు జరుగును. పాలు పొంది దీవెనలు పొందగలరు. మా address Reverend D Ramesh, Emmanuel Prayer Home International Ministries, two dash three two seven, Sainagar, Old Hafeezpet, Miyapur, Hyderabad. మీ ప్రార్థన అవసరతల కొరకై మీరు సంప్రదించాల్సిన మా phone number double nine one two nine five six five two eight.